మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము 45వ అధ్యాయం 16వ వచనం నుండి 28వ వచనం వరకున్న వాక్య భాగాన్ని మనం ధ్యానం చేద్దాం. 16వ వచనమును చదువుకుందాం. యోసేపు యొక్క సహోదరులు వచ్చిన వర్తమానము ఫరో ఇంటిలో వినబడెను, అది ఫరోకును అతని సేవకులకును ఇష్టముగా నుండెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు ఫరో యోసేపుతో ఒక మాట చెప్తాడు. నీ సహోదరులను తండ్రిని ఐగుప్తునకు పిలవనంపించి ఇక్కడ శ్రేష్టమైనటువంటి భూభాగము, వస్తువులు, ఆహారము వారికి దయచేయము అని చెప్పినప్పుడు యోసేపు దగ్గర నుండి అతని సహోదరులు యాకోబు దగ్గరికి వెళ్తారు. ఫరో వారికి మార్గమధ్యంలో తినుబండారాలు, వారు వెళ్ళటానికి ప్రయాణానికి అనుకూలమైనటువంటి వాహనాలు అన్నీ కూడా ఏర్పాటు చేస్తాడు. యోసేపు యొక్క సహోదరుల్లో బెన్యామీను యొక్క వంతు ఎప్పుడూ ఎక్కువగానే ఉంటూ వస్తుంది. ఎందుకంటే బెన్యామీను యోసేపు యొక్క తల్లి కుమారుడు, రాహేలుకి ఇద్దరు కుమారులు, పెద్ద కుమారుడు యోసేపు, చిన్న కుమారుడు బెన్యామీను. ఈ క్రమంలో వారు యాకోబు దగ్గరికి వెళ్ళి యాకోబుతో యోసేపు ఇంకా బ్రతికున్నాడు, ఐగుప్తును ఏలుతున్నాడు అని చెప్పినప్పుడు యాకోబు ఆ మాట నమ్మనే నమ్మడు. తర్వాత వారు నిర్ధారిస్తూ చెప్పినప్పుడు యాకోబు ఆ విషయాన్ని నమ్మి ప్రాణము తెప్పరిల్లిన వాడై ఒక మాట పలుకుతాడు. అదేంటంటే, ఇంతే చాలును, నా కుమారుడైన యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడు, నేను చావక మునుపు వెళ్ళి అతని చూచెదను. ఈ మాట యాకోబు పలికినప్పుడు యాకోబు ప్రాణము తెప్పరిల్లినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ మాట పలుకుతున్నప్పుడు యాకోబు అత్యానందంతో నిండి ఉన్నాడు, అత్యంత సంతోషంతో నిండి ఉన్నాడు. ఏంటా మాట? తన కుమారుడు సజీవుడై ఉన్నాడు, తన కుమారుడు చనిపోలేదు, తన కుమారుడు ఇంకా బ్రతికే ఉన్నాడు. అలాగైతే ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, దాదాపుగా 2 దశాబ్దాల కాలం ఎడబాటు తండ్రికి కుమారునికి.
మరి యాకోబు యోసేపు బ్రతికి ఉన్నాడు అనేటటువంటి శుభవార్త విన్నప్పుడు అతడు నిశ్చేష్టుడయ్యాడు, ఆనందభరితుడయ్యాడు, ప్రాణము తెప్పరిల్లినవాడుగా ఉన్నాడు. యోసేపుకు ప్రభువైన యేసుక్రీస్తు వారికి ఎన్నో సాదృశ్యాలు ఉన్నాయి. యోసేపు యొక్క పవిత్రత, యోసేపుకున్నటువంటి నమ్మకత్వము, ఆ తరువాత యోసేపుకున్న ప్రేమాగుణం, యోసేపుకున్నటువంటి క్షమాగుణం, ఇలా మనం వరుసగా చూస్తూ వెళితే మన ప్రభువుకున్న ఎన్నో లక్షణాలు యోసేపులో మనకు కనిపిస్తాయి. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, తన సహోదరులు యాకోబుకు తానింకా బ్రతికి ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని, నేనింకా బ్రతికి ఉన్నాను అనేటటువంటి విషయాన్ని యోసేపు తెలియచేయాలని కోరడమైంది. యోసేపు సహోదరులు వెళ్ళి ఈ శుభవార్తను తమ తండ్రికి చెప్పాలి. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, వారికి మార్గమధ్యంలో యోసేపు అన్నిటినీ సమకూర్చాడు. బెన్యామీనుకు ఎక్కువ వంతునిచ్చాడు. తన అన్నల కంటే తమ్ముడికి ఎక్కువ వంతిచ్చాడు. అలాగైతే ఈ వాక్య భాగంలో జరిగినటువంటి చరిత్రను మనము చూచినప్పుడు యాకోబు పలికిన ఒకే ఒక్క మాట మనకు ఒక పాఠంగా ఉంటుంది. ఇంతే చాలును, నా కుమారుడైన యోసేపు ఇంకా బ్రతికి ఉన్నాడు, నేను చావక మునుపు వెళ్ళి అతని చూచెదను, ఇంతే చాలు. యాకోబుకి ఏం చాలంటే, యాకోబు సుదీర్ఘకాలం ఈ భూమి మీద జీవించాడు. యాకోబు బ్రతికినటువంటి దినాలు 147 సంవత్సరాలు. యాకోబు 147 సంవత్సరాలు జీవించాడు. అలాగైతే యాకోబు మంచి వృద్ధాప్యంలో ఉన్నాడు. యాకోబు జీవితంలో ఎంతో శ్రమ, యాకోబు జీవితంలో ఎంతో ప్రయాస. దేవుడు యాకోబును సంరక్షించాడు, కాపాడాడు. యాకోబు సంపాదించాడు, యాకోబు శ్రమనొందాడు, యాకోబు ప్రయాసపడ్డాడు, యాకోబు పోరాడాడు. ఈ యాకోబు జీవితంలో సంతృప్తి కలిగించేటటువంటి విషయం ఒకటి ఉంది. అది అత్యంత సంతృప్తి. అదేంటో తెలుసా? తన కుమారుడైన యోసేపు బ్రతికి ఉన్నాడు. చనిపోయాడు అనుకున్నటువంటి యోసేపు, దుష్ట మృగము చేత చీల్చబడ్డాడు అనుకున్నటువంటి యోసేపు, ఇక తిరిగి రాడు అనుకున్నటువంటి యోసేపు బ్రతికి ఉన్నాడు అని యాకోబు దేవునిని స్తుతిస్తూ ఉన్నాడు. నాకింతే చాలు అంటున్నాడు. ఇక నా జీవితంలో నాకు ఇంకేమీ అవసరం లేదు అంటున్నాడు. చూడండి, తండ్రి కుమారుణ్ణి ఎంత అధికంగా ప్రేమిస్తున్నాడో. మన పరలోక తండ్రి మనలను కూడా ఇంతే అధికంగా ప్రేమిస్తూ ఉన్నాడు. దాదాపుగా 2 దశాబ్దాల క్రిందట యోసేపు చనిపోయాడు అనుకున్నాడు యాకోబు. ఎంత దుఃఖాన్ని సలిపాడో కదా. విపరీతంగా ఏడ్చాడు యాకోబు. యాకోబు యొక్క ఏడ్పును చూచినప్పుడు అక్కడ ఉన్నటువంటి వారు అతనిని ఓదార్చనోళ్ళలేకపోయారు. అంతగా ఏడ్చాడు యాకోబు యోసేపు కొరకు. ఆ మాటలను మనం చదివితే ఆదికాండం 37వ అధ్యాయం 34వ వచనం, యాకోబు తన బట్టలు చింపుకొని తన నడుమున గోనె పట్ట కట్టుకొని అనేక దినములు తన కుమారుని నిమిత్తము అంగలార్చుచుండగా అతని కుమారులందరూ అతని కుమార్తెలందరూ అతనిని ఓదార్చుటకు యత్నము చేసిరి. అయితే అతడు ఓదార్పు పొందనల్లక, నేను అంగలార్చుచు మృతుల లోకమునకు నా కుమారుని యొద్దకు వెళ్ళెదనని చెప్పి ఎంతగానో యోసేపు కొరకు యాకోబు ఏడ్చాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, అప్పుడు యాకోబు పొందుకున్నటువంటి దుఃఖము, అప్పుడు యాకోబు కార్చినటువంటి కన్నీరు ఇప్పుడు నాట్యముగా మార్చబడుతూ ఉంది. దాదాపుగా 2 దశాబ్దాల కాలం విపరీతమైనటువంటి దుఃఖము, విపరీతమైనటువంటి లోటు, విపరీతమైనటువంటి భయంకరమైనటువంటి దుఃఖము, విపరీతమైనటువంటి లోటు కలిగి ఉన్నాడు యాకోబు. తానెంతో ప్రేమించినటువంటి యోసేపు చనిపోయాడు. తాను అత్యధికంగా ప్రేమించినటువంటి యోసేపు చనిపోయాడని చెప్పి యాకోబు దుఃఖిస్తూ ఉన్నాడు. ప్రతిదానికి సమయం కలదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రభునందు ప్రియమైన వార్లారా, యోసేపు చనిపోతే ఇక నేను బ్రతికుండి ప్రయోజనం ఏంటి? నేను కూడా మృతుల లోకానికి వెళ్ళిపోతాను అని చెప్పి యాకోబు అంటూ ఉన్నాడు. కానీ దేవుని యొక్క ఉద్దేశం వేరుగా ఉంది. ఇప్పుడు చూడండి, యాకోబు అప్పుడు ఎంత దుఃఖం సలిపాడో అంతకు పదింతల సంతోషమును దేవుడు యాకోబుకు అనుగ్రహిస్తున్నాడు. ఇప్పుడు యాకోబు ప్రాణము తెప్పరిల్లిన వాడై ఇంతే చాలు, ఇక నాకేమీ అక్కర్లేదు అంటున్నాడు. యాకోబుకి ఏం చాలంటే తన కుమారుడు బ్రతికి ఉన్నాడు అనేటటువంటి మాట చాలు, ఇక నాకేమీ అవసరం లేదు అంటున్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరణమును గెలిచి పునరుత్థానుడై తిరిగి లేచాడు. మనకు కూడా ఇంతే చాలు. ఎందుకంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చాలామంది అవసరములకు ఉపయోగించుకుంటుంటారు, బాగలేనప్పుడు స్వస్థత పొందడానికి.
ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దాన్ని గట్టెక్కించడానికి, సమస్యల్లో ఉన్నప్పుడు దాని నుంచి బయటికి రావడానికి. ఇంతవరకే చాలామంది యేసుక్రీస్తు ప్రభు వారిని చూస్తున్నారు. కానీ ఆయన ఇచ్చినటువంటి రక్షణ ఎంత గొప్పదో అర్థం కావట్లేదు. ఆయన పునరుత్థానము ఇంకెంత గొప్పదో అర్థం కావట్లేదు. ఆయన పునరుత్థానమును గురించి మనం చూచినప్పుడు ఆయన మృతులలో నుండి లేచుట వలన నేడు మనమందరం కూడా మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాము అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఆయనే పునరుత్థానం, ఆయనే జీవం. ఆయన యందు విశ్వాసం ఉంచిన వాడు చనిపోయినను బ్రతుకుతాడు. ఆయన యుగయుగాలు ఎలాగైతే సజీవుడై ఉన్నాడో ఆయన యందు విశ్వాసం ఉంచిన ప్రతి వారు కూడా పరలోక రాజ్యంలో యుగయుగాలు సజీవులై ఉంటారు. మనకింతే చాలు, ఎందుకంటే వేరొకటి అక్కర్లేదు కదా. యాకోబు అన్న మాట ఏంటి? నా కుమారుడు బ్రతికి ఉన్నాడు, నాకంతే చాలు, ఇక నాకు ఏది అక్కర్లేదు. కాబట్టి ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుడు మనకిచ్చినటువంటి రక్షణతో సరితూగేది ఏదీ లేదు. ఆయన ఇచ్చినటువంటి రక్షణ మనకు చాలు. అది రేపు మనలను పరమున చేరుస్తుంది. ఆ రక్షణ వలన పాపముల నుండి విమోచన, నూతన సృష్టిగా మనం మార్చబడతాం. ఎంత ధన్యత, ఎంత ఆనందం. అందుకనే భక్తుడు అంటాడు, ఆకాశమందు నీవున్నావు, నీవు తప్ప నాకింకేది కూడా అక్కర్లేదు. ఆకాశమందు నీవు తప్ప నాకింకేది అక్కర్లేదు, నాకింతే చాలును, నాకింతే చాలు. ఎంత సంతృప్తికరమైనటువంటి మాటలండి ఇవి. ఎంత సంతృప్తితో ఈ మాటలు భక్తులు రాస్తూ ఉన్నారు, పలుకుతూ ఉన్నారు. ఒకసారి ఆలోచన చేయండి. ఆకాశమందు నీవు తప్ప ఇక నాకేమీ అక్కర్లేదు. భక్తుడు ఎంతగా దేవునిని అనుభవించి ఆ మాటను రాస్తూ ఉన్నారో చూడండి. అపోస్తుడైన పౌలు కూడా అంటాడు, నేను ఏ స్థితిలో ఉన్ననో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. నిజమే ప్రభునందు ప్రియమైన వార్లారా, మనం ఏ స్థితిలో ఉన్నను సంతృప్తి కలిగి ఉండడం అనేది నేర్చుకొని ఉండాలి. జీవితంలో సంతృప్తి లేకపోతే ప్రయోజనం లేదు. యాకోబు ఎంతగా సంతృప్తి నొందుచూ ఉన్నాడో చూడండి. ప్రాణము తెప్పరిల్లిన వాడుగా ఉంటున్నాడు. యోసేపు బ్రతికి ఉన్నాడనే శుభవార్త యాకోబు యొక్క ప్రాణమును తెప్పరిల్ల చేసింది. యేసుక్రీస్తు ప్రభువారు యుగయుగులు సజీవుడు అనేటటువంటి సువార్త, ఆయన మరణమును గెలిచి బ్రతికి లేచాడు, తిరిగి లేచాడు. అంత మాత్రమే కాదు, మరణము ఆయనను బంధించి ఉంచుట అసాధ్యమనేటటువంటి సువార్త మన ప్రాణములను తెప్పరిల్ల చేస్తుంది. అంత మాత్రమే కాదు, నా కుమారుని నేను చూస్తాను అంటున్నాడు. ఇదే మన నిరీక్షణ. ప్రభునందు ప్రియమైన వార్లారా, ఇదే మన నిరీక్షణ. ఏంటి చెప్పండి? ఒక రోజున మనం ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని చూస్తాం.
ఒక రోజున మనం ప్రభువైన యేసుక్రీస్తు వారిని చేరుకుంటాం. ఒక రోజున మనం ఆయన రాజ్యంలో అడుగు పెడతాం. ఒక రోజున మనం ఆయన రాజ్యంలోని భక్తులతో కలిసి ఆనందిస్తాం. ఇదే మన నిరీక్షణ. ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచనీయదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. అపోస్తుడైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 5వ వచనంలో ఈ నిరీక్షణ శుభప్రదమైనటువంటి నిరీక్షణ, ఇది మనలను సిగ్గుపరచనీయదు. ఒక రోజున మనం ప్రభువును చూస్తామనే నిరీక్షణ ఇది అన్యులకు లేదండి. ప్రభువైన యేసుక్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచినటువంటి ఆయన భక్తులకు మాత్రమే ఈ నిరీక్షణ. దేవునిని మనం చూస్తాం, ఒక రోజున మనం ఆయనతో కలిసి ఉంటాము. ఈ నిరీక్షణ ఎంత గొప్పదో, మనకంతే చాలు, మనకంతే చాలు. ఈ నిరీక్షణ, దేవుడు అనుగ్రహించిన అమూల్యమైన రక్షణ, ఇవి రెండు చాలా ప్రాముఖ్యమైనవి. మనకంతే చాలు, మనకంతే చాలు. యాకోబు అంటున్నాడు, నా కుమారుడు బ్రతికి ఉన్నాడు, నేను అతన్ని చూస్తాను, నాకంతే చాలు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యుగయుగాలు సజీవుడై ఉన్నాడు. మనం ఒక రోజున ఆయన చూస్తాము, మనకంతే చాలు. దేవుడి కొద్ది మాటలు మన కొరకు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన మా ప్రియ ప్రభువా, మీ ఘననామానికి స్తోత్రాలు. విత్తబడిన వాక్యమును అపవాది దొంగిలించుకుని నీరు కట్టి ఫలింపు చేసి మా ప్రియులను దీవించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ మనలను ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.